Kathamanjari ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. గోమెన్న సాయ్. రచన శ్రీ వాకాటి పాండురంగారావు. స్వరం సమ్మెట ఉమాదేవి. ఏ పిల్లా, నీ పేరేమీ బాగోలేదు. ఒక క్షణం కుంపటి విసరడం మాని ఇటు తిరిగింది సరోజ. ఆ తిరగడంలో భుజం మీదుగా ముందుకొచ్చి పడింది ఆమె జడ. ఓహోహో అనుకున్నాడు శేషగిరి ఆ జడ విన్యాసాన్ని వీక్షించినవాడై. ఏమిటి? ఏమీ లేదు గాని ఇందాక నేను వేయించిన ప్రకటన వినలేదు? బ్రుకుటి ముడిచింది సరోజ. అదేనోయ్, నీ పేరు నాకు నచ్చలేదు. ఓ క్షణమాగి బొత్తిగా నచ్చలేదు అని ఒత్తి పలికాడు శేషగిరి. వచ్చిన నవ్వును దాచుకుంది సరోజ. మరీ నియంతలా అనిచేస్తావేం ఆ నవ్వును? కారణం ఉందిలేండి, నేను ఇంచక్కా నవ్వుతానని మీరన్నారుగా. నేనేమిటి, మీ బావగారు కూడా మా మరదలు నవ్వితే జలతరంగం మీద శంకరాభరణంలా ఉంటుందోయ్ అని మెచ్చేసుకున్నారు. మరే అంచేత అంతోటి ఆభరణాల నవ్వులు ఉత్తినే పంచిపెట్టబడవు. మరి సాయంకాలం సినిమాకి తీసుకెళ్ళాలి. అలాగేనోయ్ అనురాధ. అనురాధెవరు? అదే నేనిందాక చెప్పబోయేసరికి నవ్వులు ఖరీదులు అని బయలుదేరి నా ఏకాగ్రతనంతా నాశనం చేశావు. సెలవివ్వండి. నీ పేరు మార్చాలి. ఏం? నాకు నచ్చలేదు. ఎందుకనో? బాగోలేదు గనక. వనజ అంటే బావుంటుందా మీకు అని అతడి మొహంలోకి తొంగి చూసింది సరోజ. సందు దొరికితే చాలు మా ఆఫీస్ టైపిస్టునలా నమిలేస్తావెందుకు? పోనీ మిస్ మెంజిస్ అని పెట్టుకోనా? ఛీ, మరీ బూతుదయ లేకుండా పోతుంది నీకు. ఆ అమ్మాయి ఎప్పుడో పెళ్లి కాకముందర నాకు ఉత్తరాలు రాసింది కదా అని. రాస్తుంది రాస్తుంది. ఉత్తరాలేనా ఇంకేమన్నా రాసిందా? పరుషంగా ఒత్తింది సరోజస్వరం. ఉదాహరణకు ఏ సెంటు రాయకూడదు? నవ్వాడు శేషగిరి. కాబట్టి సుందరమ్మ, నీ ప్రస్తుతపు పేరు తీసేసి అనురాధ అని పెట్టు. పెట్టుకుంటే నన్నేమని పిలుస్తారట? ముద్దుగా రాధానో ముచ్చటగా అను అనో పిలుచుకుంటా. ఈ పేర్ల వెనుక మధుర స్మృతులు ఏమైనా ఉన్నాయేమిటి? అల్లరి జల్లులు కురిసే కళ్లతో అడిగిందామె. పాహి పాహి, రాముడి తర్వాత రాముడు అంతటి ఏకపత్ని వ్రతుణ్ణి నన్ను పట్టుకుని ఇలా అన్నావంటే నీకు శాపం తగులుతుంది, జాగ్రత్త. ఒంటి మీద జందె పోగినా లేదు కాని శాపం అంట శాపం అని కుంపటి వైపు తిరిగింది సరోజ. మరీ క్యూబాలా మాట్లాడక నీ మొగుడనేవాడు చెప్పిన మాట వినడం నేర్చుకో అని సలహా ఇచ్చాడు శేషగిరి.
తమరు చైనాలా మొండికెత్తక వెళ్ళి కూర్చొని పేపర్ చదువుకోండి. తర్వాత కాంగోలో ఏమైందో వ్యాసం రాసి చూపించండి అంది సరోజ కుంపట్లో నిప్పులు సరిచేస్తూ. సరోజకి కోపం వస్తుంది, రావాలి, తాను పోగొట్టాలి. అది శేషగిరి వ్యూహం. ఏయ్ రాధా! ఏమిటండి మీ బాధ? ఒక్క బాధ కాదే రాధా, ఇది ఒక బాధా తోరణాల గాథ అని శేషగిరి దీనంగా ఉపన్యాస ధోరణిలోకి దిగేసరికి గిన్నె దించి కుంపటిని మూలకు లాగేసి ఇటు తిరిగి పద్మాసనం వేసుకుని అరచేతి మీద మొహం ఆనించి శౌనకాది మహామునుల్లా కూర్చుంది సరోజ. శుకమహర్షిలా మొదలుపెట్టాడు వాళ్ళ ఆయన. మొట్టమొదటిసారి ఎగ్జిబిషన్లో నువ్వు మెరుపులా కనపడ్డప్పుడు నువ్వు జ్యోత్స్నవని నమ్మాను. బీచ్ రోడ్లో దీపస్తంభం పక్కన నా కోసం నిలుచున్నప్పుడు నీ పేరు లత అయితే ఎంత బాగుండునో అనుకున్నాను. మన పెళ్లి పత్రికలో నీ పేరు చూడగానే కళ్యాణి అనాలనిపించింది. ఆ రోజు రాత్రి మన ఇంట్లో కట్టేసిన దూడకు నువ్వు సపర్యలు చేస్తుంటే నిన్ను కరుణ అని పిలుద్దామని తోచింది. అంది జ్యోత్స్నలత కళ్యాణి కరుణ మెరుస్తున్న కళ్లతో. ఎందుకో నిన్న రాత్రి నువ్వు ఎవరో కాదు, నా రాధవే అనిపించింది. పొద్దున్నే నీతో ఆ మాట చెప్పాలనుకుని అనురాధ అని పిలిచారు, అంతేనా? పోనీ వీటన్నిటిలో ఏదైనా ఒక్క పేరుని ఎన్నుకోరాదు అని సూచించాడు భర్త. నాకేదీ నచ్చలేదు. అయితే నీకు నచ్చిన పేర్లు చెప్పు, వాటిలో నాకిష్టమైన దాన్ని చెప్తాను అని రాజీపడ్డాడు శేషగిరి. అర నిమిషం ఆలోచించింది సరోజ. వాసవదత్త ఎలా ఉంది అని అడిగింది. వసపోసిన గిత్తలా ఉంది. వాణియో? వాణి బావులేదు. సుష్మా? విషమంగా ఉంది. మంగళ? మరీ రేజర్ గుర్తుకొచ్చేలా ఉంది. ఒక క్షణం ఆగి పలికింది సరోజ. పోనివ్వండి, ఇంకో రకం పేర్లు చెప్తాను. వాటిలో మీకు నచ్చింది తప్పక ఉండి తీరుతుంది. నీ ప్రయత్నాలకు నా సహకారం ఎప్పుడూ ఉంటుంది. వెంకట సుబ్బమ్మ అని పలికి పరీక్షగా శేషగిరిని చూసింది సరోజ. అతడు కళ్ళు మూసుకున్నాడు. లక్ష్మీ నరుసు? ఇది విని చేతులతో చెవులు మూసుకున్నాడు శేషగిరి. అతడి చేతిని బలవంతాన లాగిపారేసి చెవిలో చెప్పింది సరోజ. అలివేలు మంగ. ఆపు ఆపు, ఆ సరోజే బాగుంది, ఎంతో బాగుంది అని కళ్ళు చెవులు తెరిచాడు శేషగిరి. శేషగిరి నేడిపిస్తే తన చెవులు పిండుతాడు. అది సాకుగా అతడి ముక్కుపట్టి లాగొచ్చు. ఇది సరోజ పథకం. అబ్బే సరోజ మరీ పాతకాలం పేరండి, కొత్తదేదైనా పెట్టుకోవాలని నాకు ఉంది. చాలేవమ్మాయి చాలు, ఏదో నేరక ఇందులోకి దిగాను, ఇంకా లెంపలు వాయించడం ఎందుకు? చిరునవ్వుల మువ్వలు గలగలలాడాయి.
రోజురోజుకి రెచ్చిపోతున్నావు. నీ భర్త అనగా నీ దేవుడు ఇలా పరాజితుడై పశ్చాత్తాపం వగైరా పడిపోతుంటే సిగ్గు భక్తి లేకుండా నవ్వుతావా? అది కాదండి, ఆదివారం పొద్దున్నే నా పేరు మీద పడ్డారు కదా, తమ అభిధానాన్ని గురించి ఆలోచించారు? ఆశ్చర్యంతో నిండాయి అబ్బాయి నయనాలు. చిలిపిగా చెదిరాయి అమ్మాయి పెదవులు. ఏమండోయ్, కాస్త అవతరించండి. శేష అంటే మిగిలిపోయినది అని అర్థమండి. గిరి అంటే కొండ అని తాత్పర్యమండి. తమ నామానికి మిగిలిపోయిన కొండ అని టీక వస్తుందండి. నవ్వంచుకోలేని సరోజ చెక్కిళ్లలో కుంకుమ వర్షించింది. మిగిలిపోయిన కొండ కాకపోతే కుండ అనుకో, నాకేం, నీ మొగుడు పేరేగా. మిగిలిపోయిన కుండ, మిగిలి పోయిన కుండ అని రెండుసార్లు అనుకుని, బాగుంది స్మండి, కొండకన్నా ఇదే నయం అంది సరోజ అల్లరి మీద అమాయకత్వం పూసి. అంతగా నవ్వైకోయి, ఆ మాత్రం విద్య నాకు వచ్చు, కావాలంటే చెప్తా విను. రోజా అంటే గులాబీ పువ్వు తెలిసిందా? సా అంటే తో అని అర్థం. ఏది మన చేతంచే తోడంతో ఏనా? ఆ అదే కాని నువ్వు చిన్నయ్య సూరిలా అడ్డం రాకు. ఏం ఆ రెండర్థాలు కలిపి నీ పేరుకు నిలువునా భాష్యం చెబితే గులాబీతో ఉండునది అనగా ముల్లు అని తేలుతుంది అని విజయగర్వంతో చూసిన శేషగిరి మరుక్షణం కెవ్వుమన్నాడు. ఏయ్, నన్నలా గిల్లావెందుకు? ముల్లుని కదూ అన్న సరోజా వీపు మీద ఒక్కటి వడ్డించి,
కొండను కదూ అంచేత అంటూ సంజాయిషీ ఇచ్చాడు శేషగిరి.
ఇంతకు ఈ పూట మన భోజనం ఎవరింట్లోనో అంది సరోజ వీపు రుద్దుకుంటూ. కావాలంటే హోటల్కెళ్దాం, సాయంకాలం సినిమా అన్నావుగా, అలాగే అది కానిద్దాం. ఎందుకో ఎత్తు మారుతుందని తెలుసుకుని తల ఊపింది సరోజ. ఆ ముదురుపచ్చ చీర మీదకు నల్ల జరీ బార్డర్ చోలీ ఇవాళ్లే కొనుక్కుందాం, ఏం? Thanks అని అతడి కళ్ళలోకి చూసింది సరోజ. ఆమె చూపును తప్పించుకుంటూ శేషగిరి ఏదో నసిగినట్లు అనిపించింది. కొనక్కపోతే అదేదో వినపడేలా చెప్పరాదు? అబ్బే ఏముంది, ఏమీ లేదు. కాని సరోజా, నీకింత చక్కగా కాఫీ తయారు చేయటం ఎవరు నేర్పారా అని నాకెంతో ఆశ్చర్యం వేస్తుంటుంది. ఓహో, ఇదన్నమాట కథ. నవ్వుల పున్నమి ముందరి దశమి రేఖ మెరిసింది. నిజంగానే సరోజా, ఎందరెందరో తయారు చేసిన కాఫీలు తాగాను కానీ నీలా అద్భుతంగా చేయగలిగిన వారు ఇంకొకరు కనిపించలేదు నాకు.
కవిగారి అభిప్రాయం కనుక్కున్నాను. కానీ బొత్తిగా లాభం లేదు మహాశయ. ఎన్ని డొంక తిరుగుల వెంబడి వచ్చినా మీకు రెండోసారి కాఫీ ఇవ్వబడదు. ఇహ దయచేయండి. వే, రెండోసారి కాఫీ కావాలని నేనెప్పుడన్నాను? ఏదో సెలవు రోజు కదా, కాస్త తీరిక ఉంది కదా, కాఫీ నువ్వెంచక్కా చేస్తావో చెప్తాం కదా. ఎటూ దాని నుంచి చెప్తున్నప్పుడు దాని తస్సాదియా ఉదాహరణకైనా ఓ అరగ్లాసులు చేతిలో ఉండడం బాగుంటుంది కదా అని సూచించబోయాను గాని సూచనలు యోచనలు ఈ పూట ఫలించవు అని స్పష్టంగా చెప్పింది సరోజ. ఏం ఏమిటి ఏం? నెల రోజుల కిందట మీరేం చెప్పారో గుర్తులేదు? టీ తాగి తాగి కృష్ణమీనన్ ఆ పలంగా కింద పడిపోయాడని చెప్పలేదు? కాఫీ తాగి తాగి మీ హెడ్ క్లర్క్ అల్సర్తో పోయాడని వివరించలేదు? ఆ ఆ రోజేదో ఊసుబొక్క కబుర్లు చెబితే అలా కన్నాంబలా మీదికొస్తావే? చక్కగా గంట కింద గ్లాసెడు కాఫీ తాగి మళ్ళీ తయారయ్యారే. ఏం ఎందుకవను ఎందుకవను అంట. ఇది నా ఇల్లు, ఇది నా హక్కు, ఇది నా స్వరాజ్యం అంటూ పేట్రేగిపోయాడు శేషగిరి. అయితే అయితే నాకు కాస్త కొంచెం చాలా తక్కువ కొద్దిగా కాఫీ కావాలి. ఓహో, ఓహో ఏమిటి? సోహో. మాటలు చాలించి యాక్షన్ అనగా చర్య తీసుకోము, లెమ్ము. ఇంకా ప్రా సరోజిని బెఫెలిస్ట్ బెఫెల్. ఏమిటి బెఫెలిస్ట్ బెఫెల్ అంటే? ఆజ్ఞంటే ఆజ్ఞే అని ఈ జర్మన్ వాక్య తాత్పర్యం. ప్రా అంటే శ్రీమతి అని అర్థం అని హిట్లర్ బట్లర్లో చిరునవ్వేశాడు శేషగిరి. సరోజ లేచింది. మన జర్మన్ దెబ్బకి కూడా అదిరిపోయింది. కాఫీ పొడి డబ్బాదులను అలమరలోంచి తీసేందుకు లేచింది అని భ్రమపడ్డాడు నాయకుడు. ఆమె అలమరకు తాళం వేసింది. శేషగిరి భస్మం అయిపోయాడు. తాళాల గుత్తిని చీర కొంగుకి ముడేసింది. కొంగు తీసి నడుములో చెక్కుకుంది. ఎడమ చేతిని నడుము కానించింది. నిల్చునే చేజాపింది. బెఫెల్ is not బెఫెల్. ఇహ లేవండి. నీ జర్మన్ ఇంగ్లీష్ మిశ్రమం నీ కాఫీలా లేదు అని ఆమె చేతినందుకొని లేచాడు శేషగిరి. ఇంతలో వీధి వైపు నుండి ఎవరో బావురుమని అరుస్తున్నట్లు వినిపించగా అటు చెవి పెట్టాడు శేషగిరి. క్షణానికి రెండుసార్లు చొప్పున తన్నెవరో పిలుస్తున్నట్లు గ్రహించిన వాడై వాయువేగంతో వెళ్లి తలుపు తీశాడు. ఓహో, కోనేటి రావా? రావోయ్ కోనేరు రా. ఏరా అబ్బి, ఇంకా సేపుంటే తలుపులు తీయించడానికి పోలీసుని పిలిపించేవాడిని అని జోకు పారేసి నవ్వేసి కుర్చీని అలంకరించేశాడు కోనేటిరావు. ఏమిట్రా కోనేటో ఇలా వచ్చేశావే?
కబుర్లేమిటి, విశేషాలేమిటి? మీ ఆవిడ పురుడోసుకునేసిందా? మీ తమ్ముడెక్కడో జాయిన్ అయ్యాటగా? ఇల్లు గలావిడ మీ వాటా మీద కొత్త పెంకుల్ని కప్పిందా? అసలు కప్పదా? కార్యాలయంలో హెడ్ క్లర్క్ ఏమంటాడు అని టపటప ప్రశ్నలు అడిగేసి జవాబులు కూడా వినకుండా వంటింటికేసి తిరిగి సరోజా అని పిలిచాడు శేషగిరి. తలుపు వారకొచ్చి నిల్చుందావిడ. సరోజా, మా కోరావు కోరావు అని చెబుతుంటానే ఆ కోనేరే వీడు అని కౌటిల్యుడిలా నవ్వి, కాస్త మా ఇద్దరికి కాఫీ పట్టుకొస్తావు అని ముగించాడు. గిరుక్కున తిరిగిన సరోజ వైపు చూస్తున్న శేషగిరికి, అబ్బే ఇప్పుడు కాఫీ ఎందుకురా అన్న కోనేటి కంఠం వినిపించింది. కాఫీ ఎందుకేమిటి నీ మొహం, అది మన హక్కు అన్నాడు శేషగిరి. అర్థమైనట్లు నవ్వేసిన కోరావు, అది కాదోయ్, ఇది కడుపా కోనేరా, ఎన్నిసార్లు తాగటం అని నవ్వి ఇందాక శేషగిరి ఏకరువు పెట్టిన ప్రశ్నల లిస్టుకి వరుసగా సమాధానాలు వల్లిస్తున్నాడు. సరోజ వెండిపల్లెలో రెండు కప్పులుంచి తెచ్చింది. తల వంచుకుని కోనేటి పక్కనో కప్పుంచింది. గుప్పుమంది కాఫీ కమ్మదనం. మా ఆవిడ చేత కాఫీ ఏ వన్గా ఉంటుందిరా కోనేరు అంటూ సరోజ కళ్ళల్లోకి చూశాడు శేషగిరి. ఆ పాటికావిడ అతని పక్కన రెండో కప్పు నుంచి వెళ్లిపోవడం జరిగిపోయింది. మరే కాఫీ అచ్చం కొబ్బరి నీళ్ళల్లా ఉన్నాయి శేషం, ఎంత అదృష్టవంతుడివో గర్వంగా నవ్వుతూ తన కప్పులోకి చూసిన శేషగిరి చెంప చెల్లుమన్నట్లు అనిపించింది. లోపలెక్కడో సరోజ గల్లుమన్నట్లు కూడా అనిపించింది. అతడి కప్పులో చిక్కటి పాలు తెల్లగా నవ్వాయి. కాఫీని చప్పరిస్తూ సమాధానాలు సాగించింది కోనేటిలోని కంఠం. శేషగిరి బుర్ర తళుక్కుమంది. సరోజా వచ్చింది. మా కాఫీలో మరీ ఇంత ఎక్కువ పంచదార వేశావేం? ఓ గ్లాస్తో డికాక్షన్ తెచ్చిపెడతావు? అతి వినయంతో అడిగాడు శేషగిరి. అబ్బే, నా దానిలో పంచదార సరిపోయిందే అన్న కోనేటి స్వరం మహాయుద్ధంలో ఉన్న చెలికాడి చెవికి అందలేదు. సరోజ వచ్చింది. టంగున పెట్టింది డికాక్షన్ గ్లాసు. తక్షణం వెళ్ళిపోయింది. ఆ డికాక్షన్ పాలతో కాఫీ ఆరగిస్తూ, నేను చెప్పాను కదుటోయ్, కాఫీ తయారు చేయడం అన్నది ఒక పెద్ద మహా గొప్ప కళ అన్నాడు శేషగిరి. అవునన్నాడు కోనేరు. అదన్నాడు, ఇదన్నాడు, ఎన్నో అని ఆఖరికి బయటికి ప్రవహించేశాడు. లోపలికి నడిచాడు శేషగిరి. వంటిల్లు మూసి ఉంది. ఆ పక్క గదిలో సోఫాలో కూర్చునుంది సరోజ. ఆమె మొహానికి అడ్డంగా దినపత్రిక ఉంది. పత్రికను లాగిపారేశాడు శేషగిరి. ఆమె కళ్ళు మూసుకుంది. నేల మీద ఆమె కాళ్ల దగ్గర కూర్చున్నాడు. సరోజా, ఆమె కళ్ళు మూసుకుని ఉన్నాయి. ఆమె తెల్లచీర నల్లంచును సరిచేస్తూ, సరోజిని, గోమెన్న సాయ్. ఆమె కళ్ళు తెరిచింది. నోరు తెరవకనే ప్రశ్నించింది. శేషగిరి చెప్పాడు, జపాన్ భాషలో గోమెన్న సాయి అంటే నన్ను క్షమించు అని అర్థం. ఆమె కళ్ళు నమ్మనన్నాయి. అవునోయ్. ఇంకా వాళ్ళిద్దరి మధ్య తానెందుకని దూరం సిగ్గుపడిపోయింది. మీరిప్పుడు గోమెన్న సాయి శ్రీ వాకాటి పాండురంగారావు గారి కథ విన్నారు. స్వరం సమ్మెట ఉమాదేవి. ఇది Kathamanjari శ్రావ్య సంచిక సమర్పణ.